నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
హరి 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 నారాయణ.
హరి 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 నారాయణ.
శివ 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 నారాయణ.
శివ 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 నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఆది నారాయణ. ఓం నారాయణ.
ఓం నారాయణ.
ఓం నారాయణ.
ఆది నారాయణ.
ఓం నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ
ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ.
ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ.
ఇప్పుడు టైం ఎంత అయ్యా? ఇప్పుడు టైం ఎంత?
నారాయణ
నారాయణ హరి నారాయణ.
నారాయణ హరి నారాయణ.
నారాయణ లక్ష్మీ నారాయణ.
నారాయణ లక్ష్మీ నారాయణ. నారాయణ హరి నారాయణ. నారాయణ హరి నారాయణ.
దీనావదని దివ్య స్వరూపము, దీనావదని దివ్య స్వరూపము, మోదులో మదిలో కలవరగా పాపాత్ములు
నిన్ను కరిగింపదురా, పాపాత్ములు నిన్ను కరిగింపదురా, నీపై కోపము
వైరము,
నీపై కోపము
వైరము
దేవరమేశ
దేవరమేశ
చూసినా లోకేశ నారాయణ హరి నారాయణ. నారాయణ శ్రీమన్నారాయణ. నారాయణ హరి నారాయణ. అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అనంతరూపిణి పాలయ మాం. పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అనంతరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల సరస్వతి వేదాంతరూపిణి పాలయ మాం. మంజుల భాషిణి మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం. పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అనంతరూపిణి పాలయ మాం. గిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని రంగనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని కృష్ణనిదే. పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అనంతరూపిణి పాలయ మాం. భగవతి శ్రీ కంఠ కుటుంబిని భూమి కుటుంబిని భూగిరిజే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అనంతరూపిణి పాలయ మాం. పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి అనంతరూపిణి పాలయ మాం. అనంతరూపిణి పాలయ మాం. అనంతరూపిణి పాలయ మాం. అనంతరూపిణి పాలయ మాం. అనంతరూపిణి పాలయ మాం.
Continue, continue.
జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, మమ్ము దయ చూడమ్మ, మమ్ము కరుణించమ్మ, నిన్ను సేవింతుమా శివ ప్రియ పాలిని. జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి. జగములు కల్పించి కాపాడు తల్లి, మదిని కొలిచెను సుఖ కల్పవల్లి.
జగమును కల్పించు కాపాడు తల్లి, మదిని కొలిచెను సుఖ కల్పవల్లి.
జనని భవానీ నటరాజరాణి,
జనని భవానీ నటరాజరాణి,
సతతము నిన్నే సేవింతుమమ్మ, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి. మమ్ము దయ చూడమ్మ, మమ్ము కరుణించమ్మ, నిన్ను సేవింతుమా శివ ప్రియ పాలిని. జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి. సౌజన్యశీలాని విశ్వనీల, సౌజన్యశీలాని విశ్వనీల, బ్రహ్మాదులైనా గణలేరమ్మా, బ్రహ్మాదులైనా గణలేరమ్మా. నేనెంత వాడాని మహిమ తోడా, నేనెంత వాడాని మహిమ తెలియ, గిరిరాజతనయ దీవించుమా, గిరిరాజతనయ దీవించుమా. జనని భవానీ నటరాజరాణి, జనని భవానీ నటరాజరాణి, సతతము నిన్నే సేవింతుమమ్మా. జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, జయ జయ శ్రీ రాజరాజేశ్వరి, అమ్మ రాజేశ్వరి తల్లి రాజేశ్వరి, రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి, అమ్మ రాజేశ్వరి రాజరాజేశ్వరి.
మనం అమ్మ కూడా కోరుతున్నారు కాబట్టి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎంత సాధ్యమైన తొందరగా మీరు వస్తే ఆలయంకి అంత మరి అమ్మ అనుగ్రహం ఉంటుంది. అమ్మ ఆచారం కూడా కాండం కూడా చెప్తారు, తాత్పర్యం చెప్పాలి. ఆచారం అన్నప్పుడు దాని తాత్పర్యం చెప్పకుండా ఆపేయటం కారణం ఏంటంటే టైం. మరి అది మనం పొందలేకపోతున్నాం అనేది మన దురదృష్టంగా మనం భావించాలి. మనం చేసుకున్న లోపమే తల్లి మనకు వస్తుంది ఆలయంలో. ఇది ఆ తల్లిని మనం సంతోషంగా భక్తితోటి ఇంకా తల్లి చెప్పే మాటలు వింటూ, అంటే ప్రళయాలు కాలం బాలేదు మరి మనందరికీ తెలుసు, మనుషులు ఎలా వికృతంగా, ఎంత వికృతంగా స్వార్థపూరితంగా మరి ప్రపంచం అంతా కూడా క్రూరంగా ఉన్నారు. మనిషికి మనిషికి చెడు భావాలతోటి మరి ఇలాంటి అన్యాయాలు చేసుకుంటూ ఆదరించడం తక్కువైపోయి మరి మైండ్ అట్లా ఉంటుందని మనందరం కూడా మంచి జ్ఞానవంతులు అవ్వాలని అమ్మ కోరుతూ భక్తులందరూ చక్కగా వర్ధిల్లాలి కుటుంబాలని, మరి మనందరం కూడా అమ్మ భక్తులుగా పేరు పొందాలని అమ్మ ఎన్నిసార్లు చెప్తున్నారు. దయచేసి శక్తి కొంచెం ముందు రండి అమ్మ. మనం డబ్బులు ఏమైనా ఎక్కువ పోగు చేసుకొచ్చుకోవట్లేదు కదా, ఇంటి దగ్గర ఉండి ఒక గంట ముందు వచ్చామనుకోండి, ఆ అమ్మవారికి మనం ఆ యొక్క కృపకి మనం పాత్రలు అవుతాం. మంచి ఆదరణ, మంచి భావాలు ఉండాలి. పక్క వాళ్ళని మంచి స్వభావంతో చూడాలి, అసహ్యంగా మాట్లాడుకోకూడదు, చెడు మాటలు మాట్లాడుకోకూడదు. ఇది అమ్మ కోరుతున్నారు. ఎవరైతే ఈ నియమాలు మంచి బుద్ధితో మంచి భావంతో ఉంటారో, ధర్మంగా, దైవంగా, భక్తిగా, వాళ్ళు రాబోయే కాలంలో నిలబడతారు. దైవ స్వరూపులుగా నిలబడతామంట. మానవమే దైవ స్వరూపులుగా మనల్ని చూసి అందరూ నమస్కారం చేసే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మన యొక్క క్రమశిక్షణ, ప్రపంచంలో జరిగే పాపాలు మోసాలన్నీ పోయి మిగిలేది ఈ జ్ఞానవంతులే మిగులుతారు. అది గుర్తుపెట్టుకోమంటున్నారు దైవ అనుగ్రహం పొందిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా. మరి అది అందరం ఎంతమంది పాటిస్తారో, ఎంతమంది అమ్మ భక్తులుగా కీర్తి పొందుతారో అది అంతా మనలోనే ఉంది. ఇదంతా కూడా మన సంపద. దైవం అనేది అదృష్టం, మనం నేర్చుకునేది మన సంపద, డబ్బు కాదు. జ్ఞానంగా ఉండాలి, పవిత్రమైన మనసుతో ఉండాలి. ఆడవాళ్ళు మగవాళ్ళు, మగవాళ్ళని చూసి ఆడవాళ్ళు అన్నదమ్ముల్లా ఊహించుకోవాలి, ఆడవాళ్ళని చూసి చెడు భావాలతో మగవాళ్ళు కూడా ఉండకూడదు. ఇది నేర్చుకోవాలి ముందు.